Hello everyone, welcome to Ashu Cooks. ఈరోజు వీడియోలో ముస్లిమ్స్ స్టైల్లో థిక్ గ్రేవీతో chicken curry సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చికెన్ని బాగా క్లీన్ చేసుకుని తీసుకోండి. ఇందులో ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు పెరుగుని వేసుకోండి. హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల వరకు కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక థర్టీ మినిట్స్ వరకైనా రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకుని అందులో త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఇలా సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ ఒక రెండు నుంచి మూడు వరకు వేసుకోండి. ఆనియన్స్ ఇలా బ్రౌనిష్ కలర్ వచ్చాక ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేయండి. చికెన్ని ఆయిల్లో ఫ్రై చేయండి. ఆయిల్ ఇలా సపరేట్ అవుతున్నప్పుడు ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చి వేసుకుని ఒక టూ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇప్పుడు దీంట్లో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసి కుక్కర్ విజిల్ పెట్టి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ మూత తీసి ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని మీకు నచ్చితే హాఫ్ లెమన్ జ్యూస్ కూడా వేసుకోండి. అంతే అండి, థిక్ గ్రేవీతో ఉండే chicken curry రెడీ అయిపోతుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి కమెంట్ చేయండి. Please subscribe to Ashu Cooks.